Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో సంథింగ్ స్పెషల్గా చూపించబోతున్నానండి. తొందరలోనే శ్రావణ మాసం వచ్చేస్తుంది, Varalakshmi vratam పండగ కూడా వచ్చేస్తుంది కదా. కలశానికి bottu ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. Okay, let's start the video. Video start చేసే ముందు మీరు కానీ ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సో that చాలామందికి రీచ్ అవుద్ది. వీడియో స్టార్ట్ చేసేద్దామండి. నేనైతే ఒక టెంకాయ తీసుకున్నాను. పెద్దదిగా చూసి తీసుకోండి టెంకాయని, మన కలిశాన్ని కరెక్ట్గా సైజ్ పట్టేటట్టు. ఇట్లా రౌండ్గా ఉంటే మనకి బాగా ఉంటుంది. మనకి ఈ కళ్ళు అనేది ఉంటుంది కదండి, ఆ కళ్ళు అనేది కనపడకూడదు, మనకి కనపడకుండా ఉండేలాగా టెంకాయ తీసుకోవాలి. ఇప్పుడు ఈ టెంకాయకి మనం నారంతా తీసేస్తాము. నీట్గా అంతా నారంతా తీసేసుకుందాము. ఆ కళ్ళు కనపడకుండా నార తీయండి. మనకి టెంకాయకి కళ్ళు కనపడకూడదు దేవుడికి పెట్టే కలశానికి. ఇలా క్లీన్గా తీసేసుకొని ఇప్పుడు ఈ లైన్స్ ఉన్నాయి కదండి, టెంకాయకి త్రీ లైన్స్ ఉంటాయి, అంటే మనకి త్రీ సైడ్స్ ఉంటాయి కదా. ఏ సైడ్ మనకి బాగా సెట్ అవుతుంది, బాగుంటుంది అనేది కలశానికి పెట్టుకొని చూసుకోండి. ఎటుపక్క మనం పసుపు పూసుకోవాలా అనేది మనకి క్లారిటీగా అర్థమైపోద్ది. నాకైతే ఈ సైడ్ బాగుంది, సో ఈ సైడ్ వరకు పూస్తే సరిపోతుంది, మొత్తం అంతా పూయబడలేదు. ఇప్పుడు ఆ సైడ్ వరకే నేను మొత్తం నీట్గా స్మూత్ చేసేసుకుంటాను. చిన్న చిన్న నారంతా ఉంటుంది కదా, అదంతా తీసేసుకుంటాం మనము. మొత్తం క్లీన్ చేయబడలేదు మనకి. ఇది వుడ్ శాండ్ పేపర్ అండి, దీన్నేసి మనము రబ్ చేసుకుంటాము. మొత్తం స్మూత్గా వచ్చేస్తుంది ఆ ప్లేస్ అంతా మనకి. ఇది ఆల్మోస్ట్ అన్ని షాప్స్లో దొరుకుతుంది, కార్పెంటర్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటారు. చూడండి, బాగా చిన్న నార కూడా వచ్చేస్తుంది, స్మూత్ అయిపోతుంది ఆ ప్లేసు. ఇప్పుడు ఈ టెంకాయని మనము వాష్ చేసేసుకుంటాము. ఈ టెంకాయకి మనము నిమ్మకాయని అప్లై చేస్తామండి. ఈ నిమ్మకాయ ఉంది కదా, మనం ఇలా రుద్దుకుంటాము. మనం ఇది అప్లై చేయడం వల్ల మనం పసుపు వేస్తాం కాబట్టి పసుపు ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, మనకి క్రాక్స్ అవన్నీ రాకుండా ఉంటుంది. ఇలా పసుపు ఫిల్టర్లో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మనము. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. మనం నిమ్మకాయ రుద్దడం వల్ల మన బాగా అంటుకుంటుంది పసుపు అనేది. చూడండి ఎంత ఈవెన్గా స్ప్రెడ్ అయింది కదా.
ఇప్పుడు మనము టెంకాయని కలీషానికి ఒకసారి పెట్టి చూసుకుంటామండి. bottu ఎక్కడొస్తే మనకి బాగుంటుంది అనేది ఒక ఐడియా వస్తుంది. ఎక్స్ట్రా ఉంటే కానీ ఇలా తట్టేసుకుంటే పసుపు వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టిక్కర్ తీసుకొని మనం కరెక్ట్గా పెట్టుకుందాము, స్టిక్కర్ ఎక్కడ bottu రావాలా అనేది. ఇప్పుడు దాన్ని తడి చేసుకుంటామండి. అక్కడ ఆ ప్లేస్లో తడి చేసుకొని తర్వాత మనము కుంకుమ అప్లై చేసుకుంటాము. అప్పుడు కుంకుమ అనేది బాగా కూర్చుంటుంది, మనకి ఊడకుండా ఉంటుంది. ఆల్రెడీ తేమ ఉంది కాబట్టి మనకి నీట్గా అది కుంకుమ అనేది కరెక్ట్గా మనకి సెట్ అయిపోతుంది. ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి కుంకుమ. మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ bottu పెట్టుకోవచ్చు. నేను ఆ bottu కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలి అనేది. చూడండి, ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకొని మనము ఇది తీసేయచ్చండి. కరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. చూసారా, మనము ఏ డిజైన్ పెట్టామో ఆ డిజైన్ bottu కరెక్ట్గా వస్తుంది. మనం ఫస్టే ఒక లెవెల్ చూసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఎలా కావాలంటే అలా అలంకరించుకోవచ్చు. మనం టెంకాయని పూలు వేసుకోవచ్చు, నగలు పెట్టుకోవచ్చు, ఎలా కావాలన్నా చేసుకోవచ్చు, కిరీటం పెట్టుకోవచ్చు. బయట మనకి మొక్కలు దొరుకుతాయి, అమ్మవారు విగ్రహాలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయండి. కానీ ఏదైనా మనం చేసుకున్న తృప్తి అనేది వేరు కదా. నేను bottu ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఏ ఫోర్ షీట్ తీసుకున్నాను. ఏ ఫోర్ షీట్ని నేను ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా త్రీ ఫోల్డ్స్ చేసుకుంటే మనకి ఈ సైజ్ పేపర్ వస్తుంది. అంటే మనం ఎయిట్ రకాల బొట్లు చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసుకొని నేను ఇలా హాఫ్కి మర్చుకున్నాను. మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనం వేసుకోవచ్చు, మన ఇష్టం అది. చూడండి, ఇలా హాఫ్కి మర్చుకున్నాక ఇలా డిజైన్ వేసేసుకొని ఎలా కావాలన్నా వేసుకోవచ్చు అండి డిజైను, ఇదే అని కాదు. నేను ఒక రెండు మూడు రకాలు చూపిస్తున్నాను మీకు డిజైను. సో ఇలా డిజైన్ వేసేసుకొని మనం కట్ చేసుకునేదే. ఇది వచ్చి వన్ టైం యూజ్ ఏనండి, ఎందుకంటే మనము తడి చేస్తాం కదా, సో వన్ టైంకే యూజ్ అవుతుంది. లేదు మనం బయట మార్కెట్లో కూడా అమ్ముతారు స్టిక్కర్సు, అదైతే రీయూజబుల్, మనం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ప్లాస్టిక్స్లో ఉంటుంది అది. చూడండి, ఇలా డిజైన్ మనం ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. మనం ఇది ముందు రోజు నైటే చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీ అయిపోతుంది, మనం రెడీ చేసేసుకోవచ్చు కలశము.
నాకు తెలిసి ఫ్యాన్సీ షాప్స్లో అంతా అవైలబుల్ ఉంటాయండి. కలుషం బొట్లు అని అడిగితే కన్నా మనకి చాలా వెరైటీస్ ఆఫ్ బొట్లు ఇస్తారు. సో మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం ఇంట్లోనే ఇలా చేసుకోవచ్చు. మనం స్టోన్స్తో కూడా పెట్టుకోవచ్చు అండి bottu, కానీ ఏదైనా కుంకుమతో పెడితే కన్నా ఆ కళే వేరుంటుంది. చూడండి, ఇలా నేను చేసేసుకున్నాను. ఇదైతే వన్ టైమే యూజబుల్. చూడండి, నేను వెరైటీస్ ఆఫ్ బొట్లు చూపిస్తున్నాను. ఇవి నేను మార్కెట్లో దొరికేవని చెప్పాను కదా, ఇవండి. ఇవైతే రీయూజబుల్, మనం ఒకసారి వాష్ చేసేసుకొని కూడా మళ్ళీ వాడుకోవచ్చు, ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను కలుషం చూపించాను కదా, ఇది వచ్చి ఈ డిజైన్ పెట్టానండి నేను. సో మళ్ళీ వాష్ చేసుకొని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి బయట అవైలబుల్ ఉంటాయి. ఒకటి ఏంటంటే మనం నిమ్మకాయ బాగా అప్లై చేసేసాం అనుకోండి, పసుపు అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, మనకి బ్రేక్సే రావు. టూ డేస్ అయినా అలాగే ఉంటుంది కలుషం మనకి. నేను వెరైటీస్ ఆఫ్ బొట్లు చూపిస్తున్నాను మీకు. మనం ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు. ఎన్ని వెరైటీస్ బొట్లు ఉన్నాయి కదా, సో ఏదైనా పెట్టుకోవచ్చండి, మన ఇష్టం అంతే. నేను స్టోన్స్ bottu కూడా చెప్పాను కదండి మీకు, స్టోన్స్తో కూడా పెట్టుకోవచ్చు అనేది నేను అది కూడా చూపిస్తున్నాను. ఇదండి, ఇదే స్టోన్స్తో పెట్టుకునేది, ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. సో ఇదేనండి వీడియో, కలుషం ఎలా చేసుకోవాలో ఏంటి అవన్నీ చూసేశారు కదా. హోప్ మీ అందరికీ ఈ వీడియో యూస్ఫుల్ అయిందనుకుంటా.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.